ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే మంత్రులు కూడా మాట వింటలేరు అన్నట్టు, ఐఏఎస్ ఆఫీసర్ కూడా మాట వింటలేరు అన్నట్టు కూడా మాట్లాడినారు. మొన్న జూపల్లి కృష్ణారావు రేవంత్ రెడ్డి పేరే మర్చిపోయినారు, కేటీఆర్ అని సంబంధించినారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా. ఏంటండి అంటే ప్రభుత్వ వ్యవస్థలో ఐఏఎస్లు కీలక పాత్ర పోషిస్తారు. ప్రభుత్వానికి కళ్ళు ముక్కులు చెవులుగా ఉండే ఈ యొక్క అఖిల భారత సర్వీసు అధికారులు సీఎం మాట ఎందుకు వింటలేరంటే ఏం చెప్తారు?
బహుశా కేంద్రంలో ఉన్న అదాని గారు అంటే అర్థంగా దాష్టికం చేసేవాళ్ళని అర్థం. గౌతమ్ అదాని గారు, అదాని గారు అండ్ వాళ్ళ బ్యాచ్ అని గౌరవనీయులు మోడీ గారు, అమిత్ షా గారు ఆదేశాలు ఎక్కువ వింటున్నట్టున్నారు. నేను జోక్ చేయట్లేదు. ఆంధ్రప్రదేశ్లో కూడా పరిస్థితి ఇన్ డెప్త్ నేను కనుక తెలుసుకోండి. కొంతమంది డైరెక్ట్గా ఇన్స్ట్రక్షన్స్.
ఓకే.
ఎన్నికల్లో అయితే ఎంత దారుణంగా తయారైందంటే ముఖ్యమంత్రికి మీటింగ్కి వెళ్ళక్కర్లేదు, ఎవరు కలెక్టర్ వెళ్ళాలేదు పక్కన. అపదార ముఖ్యమంత్రి చరిత్రలో ఎక్కడ ఉంది? ఏ కాన్స్టిట్యూషన్ రాసి ఉంది? ఎలా లేదో డిక్టేట్ చేశారు. లాస్ట్ టైం ఐవీఆర్ కృష్ణారావు గారు ఆదేశాలు లేదో నాకు తెలియదండి, that's different issue. Gopalakrishna Dwivedi గారు, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఎంత ఎంత హీనపరిచారు ముఖ్యమంత్రిని. నిజం కాదండి ఇది. అసలు మనిషికి మానవీయ కోణం కూడా లేకుండా చేసి మనిషిని చేసింది వాస్తవం కాదా? మీరు వెరిఫై చేయండి. అందువలన ఇవాళ కూడా నేను చెప్తా ఉన్నానండి, రాష్ట్రాల అధికారాలు మరి పీకేస్తే ఎలా ఉంటుంది? ఒక్కొక్క అధికారం మొత్తం సర్వనాశనం చేసేస్తున్నారు. అందువల్ల my humble request to the government of India, ఇది union of India, union of the states, ఇది ఇండియా అంటే. అంతేగాని మీ ఉత్తర భారత అహంకార చర్యలు లేదా గుజరాతీ పాలకులు పాలించేటట్టు ఇది కాదు. కానీ రాష్ట్రాల్లో తయారవుతున్నాయి. కానీ ఇంకో విషయం మీరు అన్న సెకండ్ పాయింట్ అంటే కొన్ని కొన్ని చెప్పొచ్చో లేదు కానీ పొంగులేటి గారి మీద అసంతృప్తి కొంచెం వ్యక్తం చేసిన 10 మంది ఎమ్మెల్యేలు, దాన్ని కౌంటర్ కామెంట్ ఎన్ని ఇష్యూస్ చూస్తున్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ పాత ఆయన పొంగులేటి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ కింద నెగ్గారు, తెలుసు మీకు. మళ్ళీ కొంతకాలం బీజేపీ కాదు ఏదన్నా కానీ, but basically maybe good person, రైతున దాన్ని మిత్రాలు పెట్టుకుని దాన్ని not denying that అండి. కానీ భట్టి గారు లాంటి వాళ్ళు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లాంటి వాళ్ళు, దామోదర్ రాజనరసింహ లాంటి వారు గారు కాంగ్రెస్ పార్టీ పాత కాపు, కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో ఉన్నారు. అంటే వీళ్ళు ఆరోపణ చేసిన కేసీఆర్ గారితో బాగున్నది డిఫరెంట్ ఇష్యూ ఆరోపణలు. ఇవాళ వాళ్ళు భట్టి గారు చాలా ఇండిపెండెంట్గా డీల్ చేస్తున్నారు చాలా విషయాలు. ఇది direct contact with central Congress party core దాంట్లో. జగన్ గారు రేవంత్ గారు అయితే రాహుల్ గాంధీ గారితో బాగుంటున్నారు, this different issue. ఇవాళ భట్టి గారు is having close access అండి ఉత్తమ్ గారు కాకపోయినా. పొంగులేటి గారు because of financial muscle ఆయన is discharging maybe, అందుకని అని ఉంటారు రేవంత్ గారు. రేవంత్ గారు ఇప్పుడు కూడా ఆ డైనమిజం ఆ పార్టీని గెలిపించడం కారణం. ఎస్, కేసీఆర్ తిన కుమ్ముక్కాడు మిగతా అయిపోతారనేది ఒక కారణం. ఇవాళ అలాంటి విషయంలో ఆయన ఆందోళన చెందుతున్నారంటే కొంచెం బాగా నిజమే, వాస్తవం ఉందని చెప్తాను నేను. కాంగ్రెస్ పార్టీ ఓడించుకునేది కాంగ్రెస్ పార్టీ అని పేరుండేది.
ఇవాళ మరి 5 కన్ఫర్మ్ ముఖ్యమంత్రులు, 5 3 4 ఆర్ఏసీ రిజర్వేషన్ అగేన్స్ట్ కాన్స్టిట్యూషన్ ముఖ్యమంత్రులు, 3 వెయిటింగ్ ముఖ్యమంత్రులు ఉండే కాంగ్రెస్ పార్టీని మరి ఇంత సంభాళించుకొస్తున్నారంటే రేవంత్ గారు సామాన్య విషయం కాదు. Though other people also cooperating అండి. ఉత్తమ్ గారు ఉత్తముడే నిజంగా కొన్ని విషయాల్లో, మిగతా విషయాలు they are cooperating, they are confining now. చాలా రోజుల తర్వాత అధికారం వచ్చింది అని చెప్పి ఆ స్ప్రీ ఏదైతే ఉందో తగ్గించుకుంటే, అవినీతి ఆరోపణలు వస్తున్నాయి ఏదో ఉందో దాన్ని తగ్గించుకుంటే మంచిదండి.
అండ్ నిన్న కేసీఆర్ కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో ప్రభుత్వం ఇంత వ్యతిరేకత కూడగట్టుకుంటుంది నేను ఊహించలేదు. 10 అంటే ఈ యొక్క 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా ఆయా నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయని కూడా జోస్యం చెప్పినారు ఆయన. ఏం చెప్తారు సార్, ఉప ఎన్నికలు వస్తాయి తెలంగాణలో?
ఆ 10 ఇప్పుడు కాదండి, టీఆర్ఎస్ నుంచి ఎంతమంది వెళ్ళారు ఇప్పుడు?
10 మంది దాకా ఉన్నారు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎంత బలం ఉంది? 75 మంది. గోడ మీద పిల్లి వాటంగా ఉండే ఎంఐఎం పార్టీ ఓ బ్యాచ్ ఉంది. వాళ్ళు ఎటుంటే అటు ఉంటారు, తెగ పొగుడుతున్నారు. కానీ వాళ్ళు బీజేపీకి బీటీఎం అనే పేరు ఉందండి. సరే, there is different issue బయట ఏదనుకున్నా. ఇవాళ 10 మంది వెళ్ళినా కాంగ్రెస్ పార్టీ గురించి వచ్చేది ఈ లాస్ ఏమి ముప్పు ఏం లేదు. ప్రజల్లో మాత్రం నేను number of places, districts, number of కనీసం 4-5 జిల్లాల డెప్త్ విలేజ్లు కూడా వెళ్ళాను. ప్రజల్లో 2 విషయాల్లో అసంతృప్తి వచ్చింది. ఒకటి, హామీలు పూర్తిగా అమలు కాకపోవటం. రెండోది, రేట్లు, భూమి రేట్లు తగ్గిపోవటం. అది కేసీఆర్ గారు దిగిపోవడానికి 6-7 నెలల నుంచే ఫినామినా మొదలైంది. కానీ వాళ్ళు మొత్తం భారం అంతా కూడా రేవంత్ గారి మీద పెట్టేశారు. You knock any village, తెలంగాణలో చాలా విలేజ్ల్లో దళితులకి మిగతా నిమ్న వర్గాలందరికీ కూడా భూమి ఉంటుంది. భూమిని నమ్ముకుంటారు వాళ్ళు. ఒకవేళ అమ్ముకున్నా సరే పక్క దూరం వెళ్ళి కొనుక్కుంటారు. ప్రేమ, అటాచ్మెంట్, లాంగ్ అటాచ్మెంట్. అందువల్ల రేట్లు పెరిగినప్పుడు ప్రతి ఒక్కళ్ళు తన పిల్లల్ని చదివించుకునే పరిస్థితికి వచ్చారు. ఇవాళ ఏదైతే తగ్గిపోయిందో కొంచెం ఆ యొక్క ఫీలింగు వాళ్ళలో నెగిటివిటీ వచ్చిందండి. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా నెగిటివిటీ ఉన్నమాట వాస్తవం. బీఆర్ఎస్ పార్టీ అయిపోయిన పార్టీ అనుకున్నారు, జీరో చేశారు, బీజేపీ కలిపి చేశారు. బీజేపీలో ఆదాని గారు కొడుతున్నారంటే మామూలు దెబ్బ అండి అది. నేను బిఎల్ సంతోష్ గారిని పట్టుకున్నారని మొత్తం బీజేపీ కోర్ కమిటీ దిగిపోయింది. అది లేకపోతే కవిత గారు ఇంకా దేశంలో ఎవరు లేరు, 1,00,000 కోట్లు 50,000 కోట్లు చేసిన దేశం అంతా వదిలేసి తిరుగుతుంటే వీళ్ళ మీద ఆవిడకి సరే ఏదైనా కానీ, అంటే I'm not supporting గారు. బట్ కేసీఆర్ గారు ఏదైతే అన్నారో అప్పుడప్పుడు వస్తారు, జలకలేస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. బట్ వాళ్ళ టీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఆదానీ గారి పార్టీ, ఉత్తర భారతీయ జనతా పార్టీ ఆపరేషన్ బిరడాలో ఒక పార్టీని దెబ్బకొట్టి సక్సెస్ఫుల్గా వెనక్కి పంపించే అనుకున్నారో, బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ తిరిగి ఇవాళ ఫైట్లోకి వచ్చిన మాట వాస్తవం. Because of he has good next generation. Forget Kavitha గారండి, హరీష్ రావు గారు అనే ఆయన అసెట్ అండి పార్టీ, డెఫినెట్గా చెప్తున్నాను నేను.
మీరు ఆయన వర్క్ కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్ మెజార్టీ పెంచుకుంటూ వెళ్ళారు. నెక్స్ట్ టైం తగ్గుండొచ్చు కానివ్వండి. కేటీఆర్ గారు ఆయన వాక్చాతుర్యం ఎసెట్ అండి. కేసీఆర్ గారు పిల్లలు మాట్లాడతారు అద్భుతంగా, ఆయన ఇచ్చింది ఆ మాట్లాడే గొప్ప దాన్ని ఆయన వారసత్వంగా ఇచ్చారు. And financially they are very strong అని నేను చెప్తున్నాను. నేను మీకు తెలిసిన సమాచారం, financially they are very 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 మూడు వెరీ సార్లు స్ట్రాంగ్ అనుకోవాలి. అందువలన కేటీఆర్ గారు ఆల్సో is fighting back. ఆయన ఆ రోజు అహంకి వెళ్ళిపోయారు, ప్రజలతో టచ్ కోల్పోయారు. ఎందుకంటే నాన్నగారు చూసేవారు కాదు, మొత్తం అంతా ఈయన మీద పడింది. మొత్తం అంతా చూసుకుని సామాన్య ప్రజలు దూరంగా ఈ ఒక పెద్ద సర్కిల్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ఆయన ఉద్యమ నేపథ్యం కోల్పోయారు చాలా వరకు. బట్ ఇవాళ ఈ ఫైటింగ్ ఉంటేనే కదా నిలబడేది. Is fighting for certain cause. వ్యక్తిగత విషయాలు మిగతా ఉండొచ్చు. పైగా కక్షాదింపు చర్యలు వాళ్ళ మీద, హరీష్ రావు గారి మీద తప్పులు చేసి ఉండి నేను అన్నాను. కక్షాదింపు చర్యలు ఏదైతే ఉన్నాయో అది ప్రజల్లోకి నెమ్మదిగా వెళ్తుంది. ఫోకస్గా ఉండాలి ముఖ్యమంత్రి గారు. రాష్ట్ర, ఎందుకంటే నాకు తెలుగు రాష్ట్రాలు కావాలని చెప్తున్నాను, వాళ్ళకు రాష్ట్రం ఈ దేశంలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ నెంబర్ 1 ప్లేస్కి తీసుకెళ్ళి తెలంగాణ నిలబడింది because of Hyderabad.
Okay
హైదరాబాద్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ గారు దాని మీదే మాట్లాడలేదు, బడ్జెట్లో అన్యాయం జరిగిన దాని మీద మాట్లాడలేదు. ఫోకస్ అంది ఇటు పెడతారేంటి? బడ్జెట్లో ఫస్ట్ ఎవరు మాట్లాడాలి? కేసీఆర్ గారు మాట్లాడాలి. 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన ముఖ్యమంత్రి ఇవాళ 1 కోటి రూపాయలు తెలంగాణకి రైల్వేలో బడ్జెట్ పెంచితే దాని మీద మాట్లాడొద్దండి. మిగులు జలాలు లేకుండా మీరు ఆంధ్ర ఏపీని తెలంగాణ కొట్టుకు సావండి నువ్వు దిక్కుమాల జీవో మోడీ గారు ఇస్తే దాని మీద మాట్లాడితే ఆంధ్ర మీద మాట్లాడతారా? మామూలు మధ్య ఒక ఐటీఆర్ ప్రాజెక్ట్ 10 సంవత్సరాలు ఉండగా ఐటీఆర్ రూపాయి ఇవ్వకపోతే అప్పుడు మాట్లాడదు. ఇప్పుడు అప్పుడే మాట్లాడకూడదా? ఒక మెట్రో రైలు కోసం ఆయన బాధపడ్డారు కదా. ఇప్పుడు రేవంత్ గారు అంటే నా దగ్గర రాలేదు కాబట్టి రేవంత్ గారి దగ్గర రాకూడదన్నా ఏందండి ఇది?
ఓకే.
అందువలన ఆలోచించుకోవాలి. కేంద్రం చేస్తున్న దుర్మార్గాల మీద కూడా ఆయన మాట్లాడాలి డెఫినెట్గా. లేదంటే ఆయన బీజేపీ కుమ్మక్కనే వస్తుంది.
ఓకే. ఇప్పుడు ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తా, బీజేపీ వ్యూహం ఏంటంటారు?
మన మహిళా ఓటర్ల మీద డిపెండ్ అయిందండి ఆమ్ ఆద్మీ పార్టీ. రేఖా గుప్తా గారు 3 సార్లు అంటే ముందర కౌన్సిలర్గా పనిచేశారు, చూశారు మీరు. అంతకుముందు మేయర్గా కూడా, సౌత్ ఢిల్లీ మేయర్గా కూడా చేసిన తర్వాత లాస్ట్ మళ్ళీ ఇంకోసారి పోటీ కూడా చేయడం జరిగింది. ఇవాళ ఢిల్లీకి యూనియన్ టెరిటరీ నుంచి రాష్ట్రంగా మార్చారు. ఈ రాష్ట్రంగా మారిస్తే యాక్సెషన్ యాక్ట్ 1954 అంటే పాండిచేరి దాంట్లో తరహాలో తీసుకుని ఈ ఢిల్లీ ప్రభుత్వంలో అర్బన్ డెవలప్మెంట్ అండ్ హోంశాఖ రెండు ఢిల్లీ ప్రభుత్వ అధీనంలో ఉండవు. మిగతా విషయాలు కూడా లాగి పడేశారు. రాజ్యాంగం పెట్టి లెఫ్టినెంట్ గవర్నర్ పెట్టి కేంద్రమే పాలిస్తుంది. వాళ్ళకున్న లిమిటెడ్ పవర్స్. ఇవాళ ఏదైతే 2500 రూపాయలు మహిళకి ఇస్తారన్నారో అది మార్చి ఏదైతే నుంచి మేము తీసుకొస్తామని ప్రకటించారు. 21,000 రూపాయలు ఇంక్లూడింగ్ 6 కిడ్స్ గర్భిణీ మహిళలకు ఏది ఇస్తా ఉన్నారో అది కూడా ఇవ్వడానికి తీసుకుంది. ఈ నేపథ్యంలో మహిళల కోసం ఇప్పుడు మీ రెండు మేజర్ మహిళల కోసం అండి. అందుకని మహిళా ముఖ్యమంత్రి, నాలుగో మహిళా ముఖ్యమంత్రి. సో 27 సంవత్సరాల తర్వాత బీజేపీ అధికారంలోకి వచ్చింది. 1993 నుంచి 98 వరకు సుష్మా స్వరాజ్ గారు ఏ ఫ్రై బ్రాండ్ ఆవిడ చేశారు. తర్వాత 10 సంవత్సరాలు 14 వరకు మన ఈవిడ చేశారు. తర్వాత సాహిబ్ సింగ్ వర్మ గారు, అలా ముగ్గురు ముగ్గురు మారారు అనుకోండి. మన
షీలా దీక్షిత్
షీలా దీక్షిత్ 10 సంవత్సరాలు చేశారు. ఇప్పుడు సాహిబ్ సింగ్ వర్మ గారి కొడుకు పర్వేష్ వర్మ సింగ్, ఆయనే మన కేజ్రీవాల్ గారిని ఓడించారు. ఆయన ముఖ్యమంత్రి అవుతారు అనుకున్నారు. యాక్చువల్గా is also from one community from western Uttar Pradesh నుంచి వచ్చిన దాంట్లో నుంచి. ఆయన కాకుండా ఎంచుకోవడానికి బహుశా మహిళా ఓటర్లు ఒకటి, కమ్యూనిటీ ఓటర్స్ ఒకటి, దాంతోపాటు ఆపుని దెబ్బ కొట్టే పని. ఎందుకంటే ఆల్రెడీ ఆతిషి గారు, ఆయనకి ఆవిడ మీద నెగిటివ్ లేదండి, ఆవిడ మీద సింపతి ఉంది, ఆవిడ నెగ్గారు కూడా. ఆవిడ ముఖ్యమంత్రి నివాసం నుంచి ఆవిడ సామాన్లు బయటపడేశారు. కేంద్ర ప్రభుత్వం అధీనంలో ఉంటాయి కదా అది, హౌసింగ్ అండ్ అర్బన్ డెవలప్మెంట్ ఎక్కడ విన్నారు మీరు? అని ప్రజలు టీవీలో రాకుండా చూశారు. అందుకని ఇవన్నీ గమనంలో తీసుకుని వీళ్ళు పెట్టుకుంటారు. ఉత్తరప్రదేశ్లో కూడా వాడుకుందామని చూస్తుంటారు.
వెళ్ళారా మహాకుంభమేళాకి వెళ్ళారా ఈ మధ్య?
ఒక హిందూ సెంటిమెంట్గా దాన్ని గౌరవిస్తానండి. ఉత్తర భారతదేశంలో సాగుతున్న ఆర్యవాదం ప్రకారం బాగా ప్రచారం సాగుతుంది. నేను కరెక్ట్గా చెప్తున్నాను. ఇవాళ నేను మీరు వేయండి అది
ఓకే.
ఫిబ్రవరి 4వ తారీఖున శాంపుల్స్ అనేక ప్రదేశాల్లో శాంపుల్స్ సేకరించి పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఆఫ్ ఇండియాకి పంపిస్తే ఎన్జిటికి కూడా వాళ్ళు ఇన్ఫార్మ్, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఆ యొక్క నీరు మనిషి యొక్క మలంతో, మిగతా వాటి మలం అంటే తెలుసు కదా మీకు, అంతకుమించి మలం పదార్థాలతో అనేక రకాల బ్యాక్టీరియాలతో ఒంటి మీద పోసుకోవడానికి కూడా అది మంచిది కాదు శరీరం మీద అని చెప్పి రిపోర్ట్లు 14 రోజుల తర్వాత ఇస్తారా?
అవును, వ్యర్థం. అదే అదే అవును. కలుషితం.
ప్రతి 2 రోజులకి రిపోర్ట్ ఇవ్వాల్సింది పోయి 14 రోజుల తర్వాత ఇస్తారా? 14 రోజులు ఇంకెంత పెరిగిపోయిన తర్వాత పెరుగుతానో తగ్గలేదు కదా, ఎంత దారుణంగా ఉంటుందండి పరిస్థితి.
ఎన్జిటి కూడా బాధపడింది.
అది కాదు, అక్కడ లోకల్ కలెక్టర్ అంటే పట్టించుకోవద్దు అనిపించింది. లోకల్ కలెక్టర్దే ఉందండి ఇవాళ అంత. అదొకటి చాలా బాధగా ఉందండి. ప్రతి 2 రోజులకి ఇది కప్పి పెట్టడం ఏంటండి, నాకు అర్థం కాదు. ఇక అంతమంది వచ్చారంటే కుంభమేళా జరుగుతుంది 10-15 సంవత్సరాల క్రితం తెలుసు కదా. గవర్నీలు అజయ్ మోహన్ సింగ్ యోగి ఆదిత్యనాథ్ గారు ఒక పాయింట్ తప్ప మిగతా వాటిలో పాపం ఆయన ఆనెస్ట్ మనిషి, అంటే మిగతా ఐడియాలజీలు పక్కన పెడితే ఆయన హానెస్ట్ చీఫ్ మినిస్టర్ అండి, వ్యక్తిగతంగా లేదు, అది డిఫరెంట్ ఇష్యూ. ఇవాళ ఏం జరుగుతుందండి? నేను అందరినీ బాధ కలిగి ఉండొచ్చు అంటే మిగతా మతాలు గుమ్ముకోవట్లేదు. ఇంతమంది వస్తున్నారని చెప్తే గత 3-4 సంవత్సరాల నుంచి తెలుసు, 40-45 కోట్ల మంది, 50 కోట్ల మంది వస్తారని అనుకుంటున్నారు. తగు ఏర్పాటు తీసుకోవద్దు. మీరు అక్కడ మల పదార్థాలు విసర్జించొద్దని చెప్పాలి కదా. టాయిలెట్స్ పెట్టాను లక్ష ఎక్కడికి పెట్టుకున్నారు, ఎక్కడికి వెళ్తుంది అదంతా? నాకు అర్థం కావట్లేదండి అసలు. అంటే ఇదే మతం, ఇది ఏ మతం అని నేను చెప్తున్నాను, ఎక్కడన్నా సరే ఓ మనుషులు ఆరోగ్యాన్ని కోల్పోవడానికి అంటే సెంటిమెంట్ మనం గౌరవిద్దాం. నేను వెళ్ళిన వాళ్ళు వెళ్ళ వద్దంటలేదు, కానీ వృద్ధులు అక్కడికి వెళ్ళకపోతే ఇంక రాదు. 144 సంవత్సరాల పుస్తకాలు పెట్టారు లాస్ట్ టైం, ఇంకా రాదు ఒకసారి రెండని ఆంధ్రప్రదేశ్లో లాస్ట్ టైం తెలుసుగా మీకు. ఈ తప్ప 1170 సంవత్సరాల తర్వాత అంటారు, 2000 సంవత్సరాల తర్వాత ఎవరు చూసి వచ్చారండి? మార్కెట్ నేను చెప్తున్నాను, ఉత్తర భారత బ్యాచ్ మార్కెటింగ్ చేసుకున్నానికి ఒక దాన్ని వాడుకున్నా అనిపిస్తుంది. ఎందుకంటే నేను జోక్ చేయట్లే, ఇది ఒకసారి చూడండి మీరు, ఇది మీరు వేస్తే మంచిది, మీరు ఇది వేస్తే వాళ్ళకి వేస్తే మంచిది అనుకున్నా, ఎందుకంటే ఇది వాళ్ళు తెలుసుకోవాలి. దీని how far it is true అనేది దీంట్లో వస్తుందా లేదా మీరు వాళ్ళకి ఇచ్చినా సరే. ఏమండి, అక్కడ 1.5 కోట్ల రూపాయలు, సారీ 1500 కోట్ల రూపాయలు గవర్నమెంట్ యోగి స్పెంట్. నేను కాదు, ఉత్తర భారత పత్రికలు రాసినాయే, పెద్ద టైమ్స్ ఇండియాలో నెంబర్ 1 పత్రిక రాసింది. 1500 కోట్ల రూపాయలు కనపడుతుంది కదండి. 1500 స్పెండ్ చేసి 3 lakhs ఎకానమీకి, ఉత్తరప్రదేశ్ ఎకానమీకి ఆయన తీసుకొస్తున్నాను. ఆ స్టేట్ వరకు బ్రహ్మాండంగా ఉంది. ఓకేనండి. హైదరాబాద్ నుంచి ప్రయాగరాజ్ ఎయిర్ ఫేర్ 1,02,000. ఇంకన్నీ నేను రాలే, వాళ్ళందరూ సనాతన హిందువులే, పత్రికలే చాలా ఉన్నాయి, మీడియాలు కూడా. ఇది వేసింది కూడా నేను కాదు, ఏది గ్రీన్ ట్రిబ్యునల్లో ఇది అంత మలమూత్రాలతో చాలా భయంకరంగా మూత్రం ఉండే తర్వాత ఈ కొన్ని బ్యాక్టీరియాలు అన్నీ కూడా 3 సార్లు ముంచుకుని మన చెవుల్లో కూడా వెళ్తాయి. మనం చెప్తున్నానండి, యమునా నది కాలుష్యం అదనం అంటే అందరూ వెళ్ళాలి, ఆరోగ్యవంతులు లేకపోతే వెళ్ళారు తట్టుకునే వాళ్ళు పర్వాలేదు, వెళ్ళకపోతే ఇంక జీవితం లేదనే ప్రచారం తప్పంటున్నా. నేను చెప్పిన దానికి బాధగా ఉన్నా. నేనేం కోరుకున్నానంటే మూఢనమ్మకాల ప్రచారం తగ్గించాలి, అవాస్తవాల ప్రచారం తగ్గించాలి, అబద్ధ కల్పన తగ్గించాలి. హిందూ మతం అంటే నేను అనేకసార్లు చెప్తాను, ఒక తనలో తన లోపాలు సవరించుకుంటా, ఆధునికతను జోడించుకుంటా అనంత గోదావరి గంగా ప్రవాహంలో సాగే గొప్ప జీవన విధానం, ఒక గొప్ప జీవన విధానం ప్రపంచంలో సంయమనం, సభ్రాతృత్వం, హిందూయిజానికి కోరు ఆ రెండు కూడా ఆ ఆధ్యాత్మికతో మనం ఆలోచించాలి భగవంతుడు. అందుకని నేను ఒకటే కోరుకుంటున్నాను, అక్కడ ఉన్న వెళ్ళిన వాళ్ళు ఎవరన్నా అనారోగ్యం పొరపాటునైతే మన వెంకటేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి, షిరిడి సాయినాథుడు దయ వల్ల వాళ్ళు వెంటనే కోలుకోవాలని కోరుకుంటున్నాను. ఎలాంటి రాకూడదని. ముఖ్యంగా వందలాది మంది అక్కడ, వేల మంది నాకు నేను అన్ని ఆరోపణలు వస్తున్నాయి కానీ వందలాది మంది అక్కడ కానీ ఢిల్లీ రిజిస్ట్రేషన్లో కానీ వెళ్ళి తొక్కిసలాట్లో చనిపోయారు. వాళ్ళందరూ కూడా శ్రద్ధాంజలి ఘటిద్దాం. కానీ ఒకటి చెప్తున్నానండి, అక్కడ ఆ షాపులు పెట్టుకోవడానికి పూర్వం పర్మిషన్కి 200, 500, 700 తీసుకుంటారు. ఇప్పుడు 50,000, 70,000, లక్షల కోట్ల రూపాయలు ఆ రాష్ట్రానికి లాభం జరిగింది. జాగ్రత్తగా ఏర్పాటు చేసుకోవాలి కదా. హిందూ మత సెంటిమెంట్ని గౌరవించాలి కదా వాళ్ళు. ఇంతమంది వస్తున్నప్పుడు ఎంత పవిత్రంగా భావిస్తున్నప్పుడు కొంతమంది వెళ్ళిన వచ్చిన వాళ్ళు పర్వాలేదని అంటున్నాను నేను. అది గమనంలోకి తీసుకోవాలి. హిందూ మత ప్రాశస్త్యాన్ని కాపాడాలి. ఇలాంటివి జరగటం ఇలా మంచిది కాదు. రెండోది, నా లెక్కలు చెప్తా ఉన్నారు. ఇంతకుముందు పుష్కరాలకి ఎంతమంది వచ్చారండి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో? మీకు ఐడియా ఉందా? ఐడియానా బిఎస్ఎన్ఎల్ జియో ఉందా అని అడుగుతున్నాను. 11 కోట్ల మంది పైన వచ్చారని రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా ప్రకటించినాయి. చెవిలో ఏమైనా పువ్వు పెట్టుకున్నాం మేము? నేను అడుగుతున్నానండి, 11 కోట్ల మంది దాటా 12 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్లో పుష్కరాలకు వచ్చారు గోదావరికి. లెక్కలు లేవండి? వెళ్ళే బస్సులు కానీ మిగతా కానీ ట్రైన్లు కానీ లెక్కలు ఉండవా? ఇప్పుడు అక్కడ కూడా 100 కోట్లు నేను I'm not denying that. రావటం ఒక ఆధ్యాత్మిక కోసం వెళ్ళటం అనేది, లేకపోతే హిందూ మత సంప్రదాయానికి ఖచ్చితంగా గౌరవిద్దాం. కానీ అది లేకపోతే జీవితం లేదని అతి ప్రచారం ఉందండి. ఏం లేదు, శుభ్రంగా మీ దగ్గర దేవాలయంలోకి వెళ్ళండి, భగవంతుని భక్తి శ్రద్ధలతో పూజించండి, ఆధ్యాత్మికతను జోడించుకోండి. ఎలా పోయినా ఆ పవిత్ర భావం ఉంటే చాలు అంటున్నాను. శక్తివంతులు 1,02,000 పెట్టుకుని వెళ్తారు, లేదా ట్రైన్లు వెళ్తే తిప్పలు పడి వెళ్తూ ఉంటారు, ఆ కార్లను బ్లాక్. ఎలా పోతే జీవితం లేదనుకో మాకండి. నేను మళ్ళీ చెప్తున్నాను, మతాన్ని గౌరవిద్దాం. వీళ్ళందరూ వెళ్ళటం మిగతా చూశాను, ఇవన్నీ అదొక వెళ్ళటం, ఫోటో పెడతాం, చూద్దామండి ఏదన్నాగా నేను.